ఇవాళ దీక్ష దివాస్ ప్రోగ్రామ్కి రావడం జరిగింది కదా, మీరు ఆల్రెడీ అన్నీ చూసే ఉండొచ్చు ఫొటోస్ అన్నీ. సో ఏమేం జ్ఞాపకాలు మళ్ళీ గుర్తు తెచ్చుకోవడం జరిగింది?
అంటే మేము 2001 నుంచి kcr వెంబడ నడిచాం.
ఓకే.
ఈరోజు కొట్లాడి తెచ్చుకున్న telangana ను బంగారు బాటలో నడిపించినటువంటి నాయకుడు kcr. kcr అనే మూడు అక్షరాలే ఈ దేశాన్ని వణికించినాయి, ఈ రాష్ట్రాన్ని తెచ్చుకున్నాడు. కే అంటే నాలెడ్జ్, సి అంటే కమిట్మెంట్, Are అంటే రీసోర్సెస్.
ఓకే. వావ్.
ఈ మూడు పదాలలో kcr కొట్లాడి తెచ్చుకున్న telangana ను బంగారు బాటలో నడిపించినాడు. ఈరోజు 2009 అంటే 2001 నుంచి పదవులకు పదవులు ఒక నా గోటితో సమానమని, గోరుతో సమానమని పదవులన్నీ కూడా ఎమ్మెల్యే స్పీకర్ పదవి కూడా, telangana స్పీకర్ పదవిని కూడా kcr వదిలేసి వచ్చేసి telangana ఉద్యమాన్ని రూపకల్పన చేసిండు. 69 ఉద్యమంలో congress ప్రభుత్వం ఏ విధంగా అణచివేసింది, congress అప్పట్లో congress ఏ విధంగా అణచివేసిందో, దాని తర్వాత ఏదైతే వచ్చిన దాని తర్వాత వచ్చిన telangana ను kcr అనే నాయకుడు లేకుంటే telangana వచ్చేది కాదు. kcr సచ్చుడో telangana వచ్చుడో అనే నినాదంతో ఈ రాష్ట్రాన్ని సావునైనా నేను చనిపోతే telangana వస్తుందంటే సావుకైనా సిద్ధమైనటువంటి kcr ఈరోజు దేశంలో ఉన్నటువంటి అన్ని పార్టీలను ఏకం చేసి పార్లమెంట్లో ఇద్దరే ఎంపీలు ఉన్నాను కూడా telangana ను సాధించినటువంటి గొప్ప నాయకుడు kcr. ఈరోజు తెచ్చుకున్న telangana ను ఏ విధంగా నడపాలనేది kcr ఆలోచన విధానమే వేరు. ఆ రోజు నీళ్లు కానీ, నిధులు కానీ, నియామకాలు కానీ ఈ మూడు ఏ విధంగా కావాలి. congress అప్పట్లో కిరణ్ కుమార్ రెడ్డి telangana వస్తే చీకటి అయిపోతుంది, కరెంటు పోతుంది, నీళ్లు పోతాయి, ఏమి రావు, చీకటి telangana అవుతుంది అన్నాడు. ఈరోజు kcr వచ్చిన తర్వాత జనాల బతుకుల్లో, ప్రజల బతుకుల్లో వెలుగు నింపించినటువంటి నాయకుడు kcr. ఈ మూడు అక్షరాలు kcr అనే బలమే ఈరోజు దేశాన్ని వణికించినాయి. kcr
మీరు మాత్రం kcr కొట్లాడి తీసుకొచ్చిన telangana అని చెప్పేసి మీరు అంటున్నారు, కానీ మన revanthreddy మాత్రము telangana ని సోనియా గాంధీ ఇచ్చింది, ఆమె దేవత, ఆమె కాలు కడిగి నెత్తిన పోసుకోవాలి అని చెప్పేసి revanthreddy అంటారు. మరి దానికి మీరేం సమాధానం చెప్తారన్న?
1200 మంది చావుకు కారణం ఎవరు అంటే congress పార్టీ. congress అప్పట్లో ఉన్నటువంటి congress సోనియా గాంధీ బలిదేవత అన్నాడు. telangana ఈ ముఖ్యమంత్రి ఈ revanthreddy అప్పట్లో బలిదేవత, 1200 మందిని బలిగొన్నది బలిదేవత అన్నాడు. మళ్ళీ ఆమె సంకలజొరి పోవడంకు ఈరోజు ఏ విధంగానైతే పరిపాలన చేస్తుందో congress ప్రభుత్వము ఈరోజు చీకటిమయమైపోయింది. kcr 10 సంవత్సరాలు పాలించినటువంటి kcr పాలనలో అన్ని అడిగిన పథకాలన్నీ కూడా అడగని పథకాలు కూడా kcr ప్రజలకు ఇచ్చిండు. ఈ
చెప్పిన 6 గ్యారెంటీ
చెప్పిన 6 గ్యారెంటీలు కూడా ఎక్కడ అటకేసినవి ఉన్నాయి కదా. 6 గ్యారెంటీలు చెప్పినావు, 6 గ్యారెంటీలు కూడా సంవత్సరంలో ఇవ్వలేని పరిస్థితి నీది.
ఇవ్వలేదని మీరు అంటున్నారు, కానీ వచ్చిన సంవత్సరానికే మేము ప్రతి మహిళకి 2500 ఇచ్చినాము, ప్రతి ఇంట్లో మేము 500కి సిలిండర్ ఇస్తున్నాము, పెన్షన్లు ఇస్తున్నాము.
ఎక్కడ
అందుకోసమే ఇప్పుడు విజయోత్సవాలు కూడా చేసుకుంటున్నారు కదా మరి.
అవునమ్మా, ఇప్పుడు జనాలు చీ అంటున్నాయి, చీ కొడుతున్నాయి congress ప్రభుత్వం. సంవత్సరానికే చీ అంటున్నాయి అంటే సంవత్సరానికే బూతులు తిడుతున్నారు ప్రజలు. ప్రజలు ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టే పరిస్థితి ఇప్పుడు వచ్చింది కదా revanthreddyకి. మరి ప్రభుత్వాన్ని ఉరికించి కొట్టే పరిస్థితి ఎందుకు తెచ్చుకున్నావు మరి?
అన్న, telanganaలో ఇప్పుడు congress గవర్నమెంట్ విజయోత్సవాలు జరుపుకోబోతుంది 30వ తారీఖుకి, దాన్ని మీరు ఎట్లా చూస్తారు?
విజయోత్సవాలు ఎందుకు జరుపుకుంటున్నారో అసలు అర్థమైతలేదన్న. నాకే కాదక్క, నాకే కాదు, జనాలకు కూడా అర్థమైతలేదు. టోటల్ telanganaలో ఉన్న జనాలకు కూడా ఏం అర్థమైతలేదు. విజయోత్సవాలు దేనికి జరుపుకుంటున్నావు అయ్యా సీఎం గారు? సెక్రటేరియట్ గేట్లు గులగొట్టనికే జరుపుకుంటున్నావా? రాజీవ్ గాంధీ గారు స్టాచ్యూ పెట్టినందుకు విజయోత్సవాలు జరుపుకుంటున్నావా? నీ 6 గ్యారంటీల పథకాలు అందరికీ ఇచ్చినందుకు విజయోత్సవాలు జరుపుకుంటున్నావా? లేకపోతే రుణమాఫీ అందరికి చేసినావా అని చెప్పి కలుపుకుంటున్నావా? పెన్షన్లు అందరికి ఇచ్చినావా? ట్యాబులు ఇచ్చినావా? ఒక ఫ్రీ బస్ ఇచ్చి దానివల్ల ఎంత చాలా ప్రాబ్లమ్స్ అవుతున్నాయో అందరికీ తెలుసు. ఇక ఇక్కడ మనము మీడియా ముంగట మాట్లాడలేని కూడా చాలా ఉన్నాయి. ఎక్కడ పోయినా తెలిసిన విజయోత్సవాలు దేనికి జరుపుకుంటున్నావు? 29 సార్లు ఢిల్లీకి పోయినందుకు ఒక రూపాయి తీసుకురాకుండా, 29 సార్లు ఢిల్లీకి పోయి ఒక రూపాయి తీసుకురాకుండా 29 సార్లు వెళ్ళి చేసినందుకు విజయోత్సవాలు జరుపుకుంటున్నావా? మహారాష్ట్రలో పోయి అక్కడికి పోయి ఎన్నికల్లో పోయి ప్రచారం చేసి గెలిచినందుకు, ఓడిపోయినందుకు విజయోత్సవాలు జరుపుకుంటున్నారా? దేనికి విజయోత్సవాలు జరుపుకుంటున్నారు? మంత్రివర్గం లేదు, ఒక హోమ్ మినిస్టర్ లేడు, ఒక ఎడ్యుకేషన్ మినిస్టర్ లేడు, మున్సిపల్ శాఖ మంత్రి లేడు, స్పోర్ట్స్ శాఖ మంత్రి లేడు, మైనింగ్ శాఖ మంత్రి లేడు, సంక్షేమ శాఖ మంత్రి లేడు, అందుకు విజయోత్సవాలు జరుపుకుంటున్నారా? గురుకుల విద్యార్థులు చనిపోయినందుకు విజయోత్సవాలు జరుపుకుంటున్నారా? దేనికి జరుపుకుంటున్నారు? మీ దాంట్లో ఉన్న ఒక మహిళా మంత్రి ఎక్కడ పడితే అక్కడ ఎవరిని పడితే వాళ్ళని తిట్టడం చేయడందుకు ఎండోమెంట్ మంత్రి శాఖగా ఉన్న కొండా సురేఖ గారు సాధించినందుకు విజయోత్సవాలు జరుపుకుంటున్నారా? ఒక నగర మేయర్గా ఉన్న వాళ్ళు ఉన్నారు, ఇక్కడ పట్టించుకోవట్లేదు హైదరాబాద్ని, అందుకు విజయోత్సవాలు జరుపుకుంటున్నారా? ఎందుకు విజయోత్సవాలు జరుపుకుంటున్నారు? వాళ్ళని వీళ్ళని 10 మందిని పార్టీలకు వెళ్ళి గుంజుకొని మిగతా వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తున్నందుకు, సోషల్ మీడియా వారియర్స్గా మేము ఏ పోస్ట్ పెడితే వాళ్ళని అరెస్ట్ చేసినందుకు విజయోత్సవాలు జరుపుకుంటున్నారా? దేనికి విజయోత్సవాలు జరుపుకుంటున్నారు?
ఇంకొకటి అన్న, నేను నల్లమల్ల అడవుల నుంచి వచ్చిన తొక్కుకుంటా తొక్కుకుంటూ వచ్చినా నా మీద ఏమన్నా సోషల్ మీడియాలో ఏమన్నా తప్పుడు ప్రచారాలు చేసినా తప్పుడు పోస్టులు చేసినా కానీ వదిలిపెట్టేది ఎవరిది లేదు అని చెప్పేసి అనడం జరిగింది.
ఎక్కడున్నా ఆయన తొక్కుతా అంటాడు, ప్యాంట్లు ఇప్పుతా అంటాడు. ఆయనకి ఎక్కడ పోయినా సరే ఆయన ఏం బీకలేదు అంటున్నారు. ఒకసారి సెక్యూరిటీ లేకుండా జనాల మధ్యలోకి పొమ్మని చెప్పండి, జనాలే ఆయన తొక్కుతారా కొడతారా ఏం చేస్తారనే జనాలే చూపిస్తారు. సోషల్ మీడియాలో ఆయనకు వారియర్లు పెడితే ఎంతోమంది పెడుతుంటారు. అంటే మా వ్యూ మేము ఎక్స్ప్రెస్ పెడతాం. అంటే ఇప్పుడు సామాన్య వాడు పెడతాడు, సామాన్య వాడు పెడితే వాళ్ళు పెట్టొద్దా? నువ్వు చేసే తప్పు అక్కడనే చూపిస్తున్నారు, నువ్వు చేసే తప్పులు అక్కడ చూపిస్తున్నారు. నీకు ఇచ్చిన నీ 6 గ్యారంటీ పథకాలు ఏమైనాయి? నువ్వు ఇచ్చిన గ్యారంటీ హామీలు ఏవి? 420 హామీలు ఇచ్చి నువ్వు ఏమైనాయి ఇప్పుడు? ఇప్పటి వరకు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు? kcr గారు ఇచ్చిన ఉద్యోగాలు పెట్టుకొని మేము ఇచ్చినాం మేము ఇచ్చినామంటారు. రుణమాఫీ ఛాలెంజ్ చేసి harishrao గారికి రాజీనామా లేకదన్నారు. 100% చేసి రావాలి ఇక్కడికి. చేయకుండా వచ్చి మీ ముఖ్యమంత్రి నేనే, మీ పోస్టే ఎప్పుడు ఉంటుందా లేనట్టు బ్యాగులు తీసుకుపోయి ఢిల్లీకి ఇస్తున్నాడు. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ సక్సెస్ చేసి విజయోత్సవాలు చేసుకోండి. ఇప్పుడు ఇన్నేళ్లలో లేదండి, హైదరాబాద్లో నేను పుట్టి పెరిగిన telangana అండి, ఇక్కడ హైదరాబాద్లో పుట్టి పెరిగిన ఇన్నేళ్లలో లేని కులగర్ణ అని చెప్పి అంటారు. ఇన్నేళ్లలో ఎవరు వచ్చి మీ క్యాస్ట్ ఏంది అని మా ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీలో ఎవరు అడగరు. ఇప్పుడు ఏదో అది చేసిన వాళ్ళ ఇంటికి
అంటే గతంలో కూడా మనం చూసినాం revanthreddy ఇట్లనే కులగణన అని చెప్పేసి ఒక అంశం వచ్చినప్పుడు మా పర్సనల్ ఇష్యూస్ ఎందుకు చెప్పాలి అని చెప్పేసి ఒక మీడియా ముఖంగా చెప్పడం జరిగింది. సేమ్ ఇప్పుడు మళ్ళీ తనే కులగణనలో మనం క్వశ్చన్స్ కూడా చూసుకున్నట్లయితే ఏమేమి క్వశ్చన్స్ మీరు వాళ్ళు అడగడం జరిగింది, మీరు వాళ్ళకి ఏం సమాధానం చెప్పడం జరిగింది?
ఈవెన్ మా ఇంటికి కూడా రావడం జరిగింది. నేను వాళ్ళకి చెప్పాను, వాళ్ళు పాపం ఆశా వర్కర్లు, వాళ్ళకి 2-3 నెలలు 4 నెలల నుంచి జీతాలు లేవు. వాళ్ళకి యూపీహెచ్సి సెంటర్లో ఒక పారాసిటమాల్ ట్యాబ్లెట్స్ కానీ ఒక పారాసిటమాల్ది సిరప్, పిల్లలు వాడే సిరప్ కూడా 4 నెలలు అయిన నుంచి స్టాక్ లేదు. అట్లాంటి వాళ్ళని ఇప్పుడు డైవర్ట్ చేసి ఏదో టైం పాస్ చేయాలని చెప్పి కులగారుగా సర్వే అంటాడు. లేదంటే మీకు పథకాలు ఏమేమి కావాలో లైన్లో నించొని డాక్యుమెంట్లు ఫిలప్ చేసి ఫాములు ఫిలప్ చేయండి అంటారు. అవన్నీ తీసుకుపోయి ఫామ్లో క్వశ్చన్స్ ఏమున్నాయంటే మీ ఆధార్ కార్డ్, పాన్ కార్డ్, మీ సొంత ఇల్లా, కిరాయి ఇల్లా, మీరు ట్యాక్స్ ఎంత కడుతున్నారు, ఇన్కమ్ ట్యాక్స్ ఎంత, మీరు ఎక్కడ పని చేస్తున్నారు, మీ ఇన్కమ్ సర్టిఫికేట్ ఏంటి, ఇవన్నీ పర్సనల్ మీరు కావాల్సింది ఏంది, మీ ఇంట్లో ఎంతమంది ఉంటున్నారు, మదర్, ఫాదర్, వైఫ్, పిల్లలు ఎవరు ఉన్నారు అవి చెప్పండి.
ఆ ఫామ్లో అసలు ఎలాంటి క్వశ్చన్స్ ఉండే, ఎలాంటి క్వశ్చన్స్?
కులగణన తీసుకొని ఇదేదో టైం పాస్ చేసి 1 ఇయర్లో చేసేసి దాన్ని కూడా చూస్తే మీరు చూసినట్టున్నారు టీవీలలో ఆ ఫామ్లన్నీ రోడ్ల మీద హైవేల మీద పడిపోతున్నాయి. సో ఇట్లాంటి Aadhaar card, PAN card data ఇచ్చి ఇప్పుడున్న సామాన్య వ్యక్తులకి వాళ్ళ డేటా బయటికి వస్తే ఏంది అన్నట్టండి. ఇంట్లో మమ్మీ వాళ్ళు, మదర్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి తెలియదు, ఎవరు పడితే వాళ్ళు వస్తారు, వాళ్ళకి డీటెయిల్స్ మిస్ప్లేస్ అవుతే ఏమంటున్నారు. సో ఇవన్నీ అతను revanthreddy గుంపు మేసి చిట్టినాయుడు గారు ఇప్పటికైనా ఈ టైంపాస్ ముచ్చట్లు ఆపేసి జనాలకు పనికొచ్చేది ఏమని చేయుర్రి, జనాలకు పనికొచ్చేది ఏమని చేస్తే అప్పుడు ఏమన్నా ఉంటుంది. ఈ కులగణన సర్వేలు చేసి అవన్నీ పనికిరాని ముచ్చట్లు అని చెప్తున్నానండి.
సార్ ఓవరాల్గా telangana లో congress గవర్నమెంట్ వచ్చి 11 నెలలు కావస్తుంది, ఎట్లా అనిపిస్తుంది?
సంవత్సరం కాబోతుంది.
ఇందిరమ్మ రాజ్యం అన్నారు, ప్రజాపాలన అన్నారు.
ఇందిరమ్మ రాజ్యము, ప్రజాపాలన. ఒక జర్నలిస్టు మైక్ పట్టుకొని ఇక్కడ మాట్లాడడానికి వెళ్తే జర్నలిస్టుల మీద కేసులు, ఒక సామాన్య కార్యకర్తలు వేస్తే వాళ్ళ మీద కేసులు, ఎక్కడన్నా పోయి ప్రజలు నిలదీసి అడిగితే వాళ్ళ మీద కేసులు, రైతులు ఉద్యమిస్తే వాళ్ళ మీద కేసులు, ఎమ్మెల్యేలు ఉద్యమిస్తే వాళ్ళ మీద కేసులు తప్ప కేసులకు తప్ప ఎగ్గొట్టే ముఖ్యమంత్రి అంటారు. కానీ నేను ఏనికి వనికి రాదు, ఈ 1 ఇయర్ పాలన కాదు. జనాలు చాలా తొందరలో ఆయనకు బుద్ధి చెప్పే రోజులు చాలా తొందరలోనే ఉన్నాయి. ఎట్లా అయితే బంగ్లాదేశ్లో తిరుగుబడ్డారో ఆ తిరుగుబాటు ఇక్కడ వస్తుంది. telangana ప్రజలు పౌరుషత్వంతో ఉంటారు, తొందరలోనే చూపిస్తారు. మళ్ళీ kcr గారే రాబోతున్నారు, అది గుర్తుపెట్టుకోండి. జై kcr, జై telangana అండి.